Dharmapuri M L A Adluri Laxman iNews calendar ను ఆవిష్కరించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం ఎండవల్లి మండలం రాజారంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. వార్తలను నిర్భయంగా చెప్పే ఏకైక న్యూస్ ఛానల్ inews అని Adluri Laxman కొనియాడారు. రాజకీయాలకు అతీతంగా పనిచేస్తుందని ఆయన తెలిపారు.
inews ఎలక్ట్రానిక్ ఛానల్ ద్వారా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తెలంగాణ ప్రజలకు సంబంధించిన సామాన్య ప్రజానికి మొదలు పెడితే అన్ని వర్గాల ప్రజల యొక్క కష్టాలు కానీ ఇబ్బందులు కానీ ఏదైతే electronic media I news channel ద్వారా వారి యాజమాన్యం అదేవిధంగా inews channel పనిచేస్తున్న సిబ్బంది ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని కష్టాలున్నా వాస్తవాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఆ ప్రసార ఆ యొక్క ఎలక్ట్రానిక్ ఛానల్ లైవ్ టెలికాస్ట్ అవుతూ ప్రభుత్వానికి ఎప్పటికప్పటికి పేదవాళ్ళ పక్షాన జరిగే నష్టాలు ప్రభుత్వానికి తెలిసే విధంగా inews channel ముందుకు పోతున్న సందర్భంగా ఈరోజు inews ఛానల్ సంబంధించినటువంటి గౌరవ వారి యొక్క యాజమాన్యానికి సంబంధించిన పెద్దలు, అదేవిధంగా inews సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.